Singanamala నియోజకవర్గంలో పుట్లూరు -యల్లనూరు మండలం తాగునీటి సాగునీటి అవసరాల గురించి గతంలో కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. మా ప్రాంతంలో త్రాగునీరు సాగునీరు సౌకర్యాలు తీవ్ర కొరత ఇబ్బంది పడు దశాబ్దాల కాలంగా సాగునీరు సౌకర్యం లేక జీవనం ఉపాధి లేక లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. తుంగభద్ర హెచ్ఎల్సి ద్వారా ఈ గ్రామాల ఆయకట్టుకు నీరు అందిస్తున్నాం అధ్యక్ష. కానీ ఆయకట్టు హెచ్ఎల్సి సిస్టమ్ యొక్క టేల్ ఎండ్ లో ఉన్నందున నీటి సరఫరా సరిగా అందకపోక ఇక్కడ అంతేకాకుండా భూగర్భ జలాలు బాగా తగ్గిపోయి వెయ్యి అడుగులు లోతులో కూడా నీటిని తీయడం అసాధ్యంగా మారింది అధ్యక్ష. అరటి, బత్తాయి, నిమ్మ, సపోటా ఇతర విలువైన ఉద్యాన పంటలకు సుమారు ముప్పై ఐదు వేల ఎకరాలు విస్తీర్ణంలో ఉంది అధ్యక్ష. అయితే తక్కువ వర్షాల వర్షపాతము మరియు నీటిపారుదల కొరత కారణంగా విలువైన పంటలు ఎండిపోతున్నాయి అధ్యక్ష. ఈ పంటలు కాపాడడానికి హెచ్ఎల్సి జలాలు లేదా వర్షాల వల్ల ఆధారపడడం ఎటువంటి ఉపయోగం లేదు అధ్యక్ష. ఈ సమస్య తీర్చడానికి గండికోట లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి పుట్లూరు ట్యాంకుకు నీళ్లు ఎత్తివేయడం వల్ల ఈ సమస్య తీరుతుంది అధ్యక్ష. పుట్లూరు ట్యాంక్ నుంచి సుబ్బరాయ సాగర్ ట్యాంక్ ఎత్తిపోతల ద్వారా ప్రభుత్వానికి ముందుగానే ప్రత్యామ్నాయ ప్రతిపాదన అందించడం జరిగింది. ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ లో ఉంది అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.